Hi friends, welcome to YouTube star Ramesh. ఇప్పుడు మీకైతే నేను గగన్ మహల్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతకుముందు చాలాసార్లు వచ్చి వెళ్ళాను, కానీ ఎప్పుడూ క్లోజ్ చేసి ఉండేది. ఈరోజు ఈ గగన్ మహల్ ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో పూర్తిగా మీకు తెలియజేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. అసలు గగన్ మహల్ అంటే ఏంటి, గగన్ మహల్ అనేది ఎక్కడ ఉంది? గగన్ మహల్ అంటే ఒక బంగ్లా ఫ్రెండ్స్. అది శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది. శ్రీకృష్ణదేవరాయలకి మొదటి రాజధాని విజయనగరం అయితే రెండవ రాజధాని పెనుకొండ. ఈ పెనుకొండ ఉమ్మడి అనంతపురం జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ. ఈ పెనుకొండను రాయలవారు పరిపాలించారు. ఈ పెనుకొండలో శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి చరిత్ర చాలా ఉంది. ఈ వీడియోలో మీకు మొత్తం తెలియజేస్తాను. అసలు ఈ గగన్ మహల్ అనేది ఎందుకు ఇక్కడ నిర్మించారు అనేది చూద్దాం. గేట్ అయితే క్లోజ్ చేశారు. ఆయన ఇక్కడ ఉన్న వాచ్మెన్ వస్తానన్నారు. ఇటుకి ఎప్పుడు వచ్చినా క్లోజ్ చేసి ఉంటారు. శ్రీకృష్ణదేవరాయలు వేసవిలో వచ్చి ఈడ ఉండేదండి.
ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల చిత్రపటం చూడొచ్చు. శ్రీకృష్ణదేవరాయల ఐదు వందల నాలుగవ సంవత్సరం పట్టాభిషేక మహోత్సవ వారి సందర్భంగా ఆవిష్కరించిన చిత్రపటం ఇది. రెండు వేల పద్నాలుగులో ఇది ఆవిష్కరించారు. రాయలవారి రెండవ రాజధాని ఏది అంటే పెనుకొండ అనే చెప్తారు. ఎందుకంటే ఇక్కడ పరిపాలన కొనసాగించారు శ్రీకృష్ణదేవరాయలు.
అసలు ఇది ఎందుకు నిర్మించారంటే రాజ్యాల నుంచి గెలుపొంది విశ్రాంతి కోసం వేసవిలో విడిదిగా ఇది నిర్మించారు. దీనినే గగన్ మహల్ అంటారు, గగన్ మహల్ బంగ్లా అంటారు. పైకి వెళ్దాం ఇప్పుడు, వెళ్ళి ఇంకా పైన ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఈ గగన మహల్ని శ్రీకృష్ణదేవరాయలు విశ్రాంతి కోసం, వేసవిలో విశ్రాంతి కోసం ఇక్కడ నిర్మించారు. ఆనాటి కట్టడాలు ఎంత అద్భుతంగా, ఎంత సుందరంగా నిర్మించారో చూద్దాం ఒకసారి. అప్పటికే చాలా తెలివిగా, టెక్నాలజీగా వెలుతురు వచ్చేటట్టు, గాలి వచ్చేటట్టు నిర్మించారు. ఇవన్నీ రూమ్స్. ఈ మెట్లు కూడా ఆ కాలం ఆ కాలంలో నిర్మాణంలో చేపట్టినవే. అప్పటికే ఎంత బాగా నిర్మించారో చూడండి పైకి వెళ్ళడానికి. చూడ చూడొచ్చు, చుట్టూ కిటికీల మాదిరి విండోస్ నిర్మించారు. అసలు ఈ గగన్ మహల్ని ఎప్పుడు నిర్మించారు అనేది పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. గగన్ మహల్ రాజరికపు పుటల్లో చెక్కు చెదరని కట్టడాల్లో పెనుగొండ పట్టణంలో గగన్ మహల్ ఒక మధుర జ్ఞాపకంగా నిలిచింది. ఈ గగన్ మహల్ పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు శతాబ్దాల్లో ఓ వెలుగు వెలిగింది. నేడు మనకు నాటి తీపి గుర్తులను పంచుతోంది. ఈ గగన్ మహల్ ఇండో పర్షియన్ ఆకారంలో గార, కోడిగుడ్డు సొన, బెల్లం, ఇసుక గవ్వలు, చలవరాయి మిశ్రమంతో దీన్ని నిర్మించారు. పోర్చుగీసు కాలంలో నిర్మించిన ఈ గగన్ మహల్ను తర్వాత పద్నాలుగవ శతాబ్దంలో మల్లికార్జున రాయలు, వీర విజయరాయలు, ప్రతాపరుద్రులు రాయలు ఎంతో అభివృద్ధి చేశారు.
దీనిని అప్పటి రాజులు వేసవి విడిదిగా వినియోగించేవారు. శత్రు దుర్భేద్యమైన కట్టడంగా రాజులు ప్రాణాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పై భాగంలో పెద్ద ఎత్తున పహరా కాయడానికి రంధ్రాలతో దీన్ని నిర్మించారు. సైనికులు దీని ద్వారా సుదూరం నుంచే వచ్చే శత్రువులను కనిపెట్టే సౌకర్యం ఈ గగన్ మహల్లో కలదు. మూడు వందల సంవత్సరాలకు పైగా అప్పటి రాజులు దీన్ని వాడుకున్నట్లు చరిత్ర చెబుతుంది మనకు. ఇరవై ఆరు మంది చక్రవర్తులు ఈ గగన్ మహల్ను కేంద్ర బిందువుగా చేసుకొని తమ ప్రాంతాల్లో పాలన సాగించారట. ఇందులో శ్రీకృష్ణదేవరాయలు సైతం ముఖ్యులు. విజయనగరం తర్వాత రెండో రాజధానిగా చేసుకున్న పెనుకొండకు ప్రత్యేకమైన స్థానం ఇచ్చిన శ్రీకృష్ణదేవరాయలు వెయ్యిన్ని ఐదు వందల తొమ్మిది నుంచి వెయ్యిన్ని ఐదు వందల ఇరవై మూడవ సంవత్సరం వరకు పాలన సాగించిన శ్రీకృష్ణదేవరాయలు హంపి తర్వాత అంతటి ప్రాధాన్యత my YouTube channel. Thank you.